మెదక్ జిల్లా ఆందోళన నియోజకవర్గం టేక్మాల్ మండల కేంద్రంలోని ప్రజా పరిషత్ కార్యాలయ ఆవరణంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మరియు బాబు జగ్జీవన్ రావు విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమం విగ్రహదాత మహమ్మద్ సలీం, మెదక్ జిల్లా స్పెషల్ ఆఫీసర్ డిపిఓ యాదయ్య. ఈ కార్యక్రమంలో టేక్మాల్ మండల మాజీ MPP Chinta Swapna Ravi, YS MPP Manjula Rajugoud, ZPTC Sarvani Sarojini Mallesham, Medak జిల్లా ఎంపీటీసీల ఫోరం ఉపాధ్యక్షురాలు నిమ్మవాణి రమేష్, trs పార్టీ మండల అధ్యక్షులు భక్తుల వీరప్ప, సాహసం రాష్ట్ర అధ్యక్షులు ముప్పారం ప్రకాష్, మండల cooption member Mazhar MLO Krishna, MPDO Riyazuddin Vishnuvardhan. ఈ కార్యక్రమంలో ప్రజా ప్రతినిధులు పాల్గొనడం జరిగింది. మరియు వివిధ పార్టీ నాయకులు, యువజన సంఘాల నాయకులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ విగ్రహ ఆవిష్కరణ కోసం వచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు. నాతోటి ఎంపీటీసీలకి, జడ్పీసీ గారికి, పార్టీ ప్రెసిడెంట్లకి ఇద్దరికి, యూత్కి ఆదర్శ యువజన సంఘ ఆధ్వర్యంలో నిర్వహించుకున్నాం. యూత్ ముందు ఇలాంటి పనులు చేయాలని ప్రతి ఒక్కరిని కోరుతున్నాను. నాకు సహకరించిన ఎంపీటీసీలందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. విలేకరులకు, ప్రత్యేకంగా విలేకరులకి చెప్పాలి, మమ్మల్ని ముందుకు తీసుకువెళ్తున్న మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను అన్న. ఈ 5 సంవత్సరాలు సహకరించిన మీ అందరికీ, మమ్మల్ని ముందుకు తీసుకువెళ్తున్న ప్రతి ఒక్క విలేకరులకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అందరికీ నమస్కారం.